Hello my beautiful people, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Shaliniraj Vlogs. నేను ఇవాళ మరొక మంచి శుభవార్తతో అయితే మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు. ఈ వీడియో కూడా అంతే రెస్పాన్స్ ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇవాళ నేను చూపించబోయేదైతే చాలామంది ఇష్టపడేది గేమింగ్ జోన్. ఇది ఎగ్జాక్ట్గా అనంతపూర్ టు కళ్యాణదుర్గం వెళ్ళే బైపాస్లో అయితే వస్తుందండి. రైట్ సైడ్కి ఉంటుంది. దీని నేమ్ వచ్చేసి ఇన్ఫినిటీ గేమింగ్ జోన్. సో పదండి మరి లోపలికైతే వెళ్ళి చూపించేస్తాను ఇలా ఉన్నాయి ఏంటి అనేది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా ఆడుకోదగ్గ గేమ్సేనండి ఈ వర్చువల్ గేమ్స్. సో అలాంటి గేమింగ్ జోనే, కానీ ఇది వర్చువల్ గేమింగ్ జోన్. మనం ఇంతవరకు మొబైల్స్లో గేమ్ ఆడడం చూసాము, అండ్ టీవీలో గేమ్ ఆడడం చూసాము, అండ్ ల్యాప్టాప్స్ సిస్టమ్స్లో గేమ్ ఆడడం చూసాం. కానీ ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. ఇది టీవీలోనే గేమ్ ఆడుతుంటాం, బట్ మనకు మన కళ్ళ మీద ఇలాగ ఒక ఫోకస్ లాంటిది ఒక ఇది పెడతారనమాట. అక్కడ వీడియోలో చూస్తున్నారుగా, అలాంటిది ఒక ఫోకస్ అయితే పెడతారనమాట. సో అలా మనం విర్చువల్గా మన దగ్గరగా ఆ గేమ్ వెళ్తున్నట్టు భలే అనిపిస్తుంది. సో నేను కూడా ఈ గేమింగ్ జోన్కి అయితే వెళ్ళాను. ఆ గేమింగ్ జోన్ ఇనాగ్రేషన్ రోజు అయితే వెళ్ళాను. మనకి ఇక్కడ డిస్కౌంట్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఫస్ట్ టైం పెట్టారు కాబట్టి ఈ ఇనాగ్రేషన్ రోజు అంటే ఈ డిస్కౌంట్ 20% డిస్కౌంట్ ఉందంట. అండ్ స్టూడెంట్స్కి అయితే 30% డిస్కౌంట్ ఉందంట. ఐడి కార్డ్స్ చూపిస్తే 30% డిస్కౌంట్ ఉందంట. కానీ చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది నాకైతే గేమింగ్ జోన్ అండ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగా అనిపించింది. నాతో పాటు మీరు కూడా చూసేయండి ఎంతమంది అక్కడ గేమింగ్ జోన్లో ఆడుతున్నారు. ఆ ఎక్స్పీరియన్స్ చూడడానికి కూడా వాళ్ళు ఆడుతుంటే చాలా ఫన్నీగా అనిపించింది నాకైతే. వాళ్ళు ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఫీల్ అవ్వడం అదొక మనం చూడ్డానికి మనకు ఫన్నీగా ఉంటుంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్కి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇంకొక మంచి ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇనాగ్రేషన్ రోజు నాతో పాటు నా కొడుకు మాత్రమే కాదండి, ఇంకొంతమంది పిల్లలు కూడా అంటే వాళ్ళ పేరెంట్స్తో పాటు వచ్చారు. సో పిల్లలందరూ చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారనమాట వాటన్నిటిని పెట్టుకోవడానికి, చూడడానికి. సో నా కొడుకు అయితే ఒక చిన్న గేమ్ అయితే ఆడాడు. ఇందాక చూసారు కదా మీరు. ఫస్ట్ వాడికి తెలియలేదనమాట ఎలా పెట్టుకోవాలి, ఎలా చూడాలని. సెకండ్ టైం మరి వాడికి అర్థమైంది. ఆ వే ఎలా వెళ్తుంటే, ఆ ట్రైన్ ఎలా మూవ్ అవుతుంటే అదే మనం చూసుకుంటూ వెళ్ళాలి, ఆ వేనే చూస్తూ వెళ్ళాలి అనమాట. అది చూసుకుంటూ వెళ్తుంటే బట్ ఆ ఎక్స్పీరియన్స్ మనం బాగా ఫీల్ అవ్వగలుగుతాం. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను ఒక గేమ్లో. సో అందుకే నాకు తెలిసిందనమాట ఇది. లేకపోతే ఫస్ట్ టైం నేను చూసినప్పుడు ఏంటి ఎలా చూడాలి ఎలాగా అనేసి అనుకున్నాను. ఇక్కడ ఈయన మీరు చూసింటారు, చాలామంది వీడియోస్లో చూసింటారు. ఈయన రమ్య వ్లాగ్స్ అని అయితే వస్తుంది, ప్రవీణ్ రమ్య వ్లాగ్స్ అని అయితే వస్తారు కదా, అనంతపూర్ వ్లాగర్ ఈయన. సో ఈయనని పిలిపించానమాట వ్లాగ్ తీయించడానికి. నాకు తెలియదు, నేను చూడగానే సర్ప్రైజ్ అయ్యాను. ఓకే, అంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మనతో పాటు కొంత యూట్యూబ్ వాళ్ళని కలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. సో నాకు కూడా మంచిగా అనిపించింది వాళ్ళని చూసినప్పుడు.
ఇక్కడ ఇవన్నీ ప్రైజెస్ అండి, మీరు చూసుకోవచ్చు. ఈ ప్రైజెస్ ప్రకారంగా ఉంటాయి. సో ఇది ప్రైస్ లిస్ట్. నా వీడియో అయితే ఇంతే అండి. మీరు ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you. Bye.